2 రోజుల నుంచి kothavalasa మండలంలో భారీ వర్షాలు నమోదయ్యాయండి. అయితే ఈ భారీ వర్షాల వలన రద్దీ ప్రాంతమైన kothavalasa మెయిన్ జంక్షన్లోను మరియు కొన్ని చోట్ల ఎక్కువగా వాటర్ స్టాగ్నేషన్ అయ్యి ఉండిపోవడం వలన ప్రజలకి ఇబ్బంది కలగకుండా జేసీబీలు పెట్టి ఆ వాటర్ స్టాగ్నేట్ లేకుండా ఏదైతే చెత్త చెదారం అంతా ఉందో ఆ వాటిని పూర్తిగా క్లియర్ చేయడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల కాలువల్లో మట్టి అది ఉండిపోవడం వలన వాటిని కూడా మొత్తం క్లియర్ చేయడం వలన ఇప్పుడు kothavalasa మండలంలో ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ లేకుండా పరిష్కరించడం జరిగిందండి. శ్రీ గౌరవ జిల్లా కలెక్టర్ గారు 2-3 రోజుల వరకు భారీ వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. అయితే మండల స్థాయి అధికారులందరికీ సాయంత్రం 6 గంటలకి వీసీ పెట్టి ఏ ఏ మండలంలో ఎంతెంత నష్టం జరిగింది వాటి తాలూకా వివరాలు ఇవ్వమని చెప్పడం జరిగింది. లోతట్టు ప్రాంతాల్లో కొన్ని చోట్ల మునిగిపోయే అవకాశం ఉంది కాబట్టి వాటికి రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టి అక్కడ ముంపు గ్రామాల్లో ఎవరికి కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా వారికి భోజన సౌకర్యం, మెడిసిన్స్, వాటరు, ఇతరత్ర మినిమం బేసిక్ ఫెసిలిటీస్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని సరఫరా చేయడం జరిగిందండి. ఇల్లులు కానీ జరిగితే వారికి శ్రీ గౌరవ జిల్లా కలెక్టర్ గారు వారికి రిపోర్ట్ పంపిన తర్వాత వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి సమస్య రాకుండా ఉండటానికి ఈ ఆక్రమణలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఆక్రమణలన్నింటినీ తొలగించడం జరుగుతుందండి. వీరసాగరం చెరువు అక్రమాలకు గురి అవటం అన్నది వాస్తవం అండి. వాటిని ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి పరిశీలన చేసి ఏ విధమైన ఆక్రమణకు గురయ్యి ఎవరెవరు ఆక్రమించారో వాళ్ళందరినీ పిలిచి ఆక్రమణలు తొలగించడం జరుగుతుంది. ఏ విధమైన కట్టడాలు ఉంటే కట్టడాలను కూడా కూల్చివేయడం జరుగుతుంది.